Hi friends, welcome to my channel Ramadevi's Colourful Life. అందరూ బాగున్నారా? కొత్త రెసిపీతో మేము ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. డబల్ కా మీఠా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నేను ఈరోజు డబల్ కా మీఠా అయితే చేస్తున్నాను. మా ఇంట్లో బన్ అయితే మిగిలిపోయింది. బన్ తీసుకొచ్చుకున్నామండి. చిన్న చిన్న బన్స్ తీసుకొచ్చుకున్నాం, అవైతే మిగిలిపోయాయండి. చాలా మిగిలాయండి, ఒక 7-6 వరకు అట్లా మిగిలిపోయాయి. నేనైతే డబల్ కా మీఠా చేశానండి. ఒక పెనం పెట్టుకొని దానిపైన మనము మంచి నెయ్యి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అన్నీ ఇలా కట్ చేసుకొని, మధ్యలో కట్ చేసుకొని ఇలా వేంపేసుకోవాలండి. నెయ్యిలో మాత్రం వేంపేసుకోవాలి. చాలా కాకుండా నెయ్యి మనకు ఒక 3 స్పూన్స్ 4 స్పూన్స్ అట్లా వేసుకొని ఇట్లా వేంపేసుకోవాలండి. నేనైతే ఇట్లా వేంపుకున్నాను. కొంచెం కడాయి పెట్టుకొని దాంట్లో కొంచెం నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ అయితే వేంపేసుకోవాలి. బాదం పప్పు, కాజు వేంపేసుకోవాలండి. హాఫ్ కప్పు షుగర్ తీసుకున్నానండి. సిరప్ చేసుకుందాం మనం ఇప్పుడు. హాఫ్ కప్పు వాటర్ వేసి, సిరప్ వాటర్ వేసి మనం సిరప్ చేసుకోవాలి. షుగర్ వేసాను, వాటర్ వేసాను, డ్రై ఫ్రూట్స్ మొత్తం వేసి కలుపుకోవాలి. సిరప్ రెడీ చేసుకోవాలి. రెడీ అయిపోయిందండి. కొంచెం మనకు ఇట్లా జిగురులాగా వచ్చినప్పుడు వేసుకోవాలండి. దాంట్లో మొత్తం మనం ఇప్పుడు వేయించిన బ్రెడ్ని అందులో వేసేసుకోవాలి. పాలు వేడి చేసుకోవాలండి పక్కన. ఇవన్నీ ఒక్కొక్కటి సిరప్లో వేసుకున్న తర్వాత సిరప్ అంతా దానికి పట్టేసిన తర్వాత చూడండి, నేనైతే ఇలా వేసేసాను. చాలా టేస్టీ టేస్టీ ఉందండి, చాలా బాగుందండి. కొంచెం ఇలాచి కూడా వేసుకోవాలండి. ఇలాచి వేసుకున్న తర్వాత వేడి పాలు మాత్రం ఇందులో వేసుకోవాలి. పాలు మంచిగా మరిగించుకోవాలండి చిక్కబడేంత వరకు. నేనైతే పాలు అయితే వేసాను. చాలా చాలా టేస్టీగా ఉందండి. ఇలాంటి బన్నుతోనే ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం నేను చేయడం. చాలా బాగా వచ్చింది. వేరే బ్రెడ్తో చేశానండి, కానీ ఇలాంటి బన్నుతో నేను చేయలేదు. బన్ను కూడా చేసుకోవచ్చండి మనం. మీ ఇంట్లో ఉంటే మీరు ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చాలా చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. ఎంత బాగుందంటే ఇలా నోట్లో వేయగానే అలా మెత్తగా మంచిగా చాలా బాగుంది, టేస్టీగా ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్.